విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. స్వామి ఏ శరణమయ్యప్ప. సమస్యలు మన ఎమ్మట పడుతున్నాయో సమస్యలు ఎమ్మట మనం పడుతున్నామో తెలియదు కానీ ఈ మధ్యతరగతి జీవితాలు ఎంత డేంజరస్ అంటే చచ్చిపోలేము, బతకలేము. అట్లాంటి భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. అంటే ఫ్రీగా స్వేచ్ఛగా చనిపోవడానికి కూడా అవకాశం ఉండదు, బాధ్యతలు ఉంటాయి. పోనీ బతుకుదామంటే బతికేదానికి అవకాశాలు దొరకవు. అందరూ అదే మనకు తెలియదు, బంధువుల విషయంలో కానీ సమాజంలో వృత్తిపరంగా కానీ అన్నీ వీడి మీదే వచ్చి పడుతుంటాయి. అనారోగ్య సమస్యలు కానీ అన్నీ దాడి చేస్తుంటాయి శత్రువులాగా. ఏ పక్క నుంచి తప్పించుకోవడానికి ఉండదు. గుడికి పోయి బయట పడదామంటే గుడికి పోయి వచ్చిన తర్వాత కూడా ఇంకా దేవుని ఇంకా పరీక్షలు పెడుతుంటాడు. ఈ సంవత్సరం నాకు అమ్మగారు చనిపోయారు. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఏడు షాప్ కాడికి వచ్చాను. పని నిదానంగా ఒక రెండు మూడు నెలల తర్వాత నిదానంగా వస్తుంది. జనవరి నెలలో పని బాగానే చేశాను. ఫిబ్రవరి నెలలో జనవరి మీద తగ్గింది. సరే పెరిగిద్దిలే అనుకుంటా ఉంటాను. మార్చి నెలలో కొంచెం తగ్గింది. సరే ఎట్టగొట్ట మళ్ళా నా పని నాకు వస్తుందిలే అని అరుణాచలం పోయేస్తే దోషాలు పోతాయని మా పిల్లలు అంటే, మా అమ్మాయి అదే పని అంటే అంటే శివుడి దగ్గరికి పోతే దోషాలు పోతాయంటే దేవుడి దగ్గరికి పోయినా మన బాధలు మనం అనుభవించాల్సిందే. అరుణాచలం పోయాం, కష్టమైనా సరే శివరాత్రి రోజు మార్చి ఎనిమిది తేదీ అనుకుంటా, శివరాత్రి రోజే గిరి ప్రదర్శన చేసాం. శివుడికి దర్శించుకునే టైంలో మా అమ్మాయికి స్పృహ తప్పి స్పృహ తప్పి పడిపోయే పరిస్థితి వస్తే క్యూలోంచి బయటికి తీసుకుపోయిన తర్వాత ఇంకా మళ్ళీ దర్శనం కాదులే, ఈ దరిద్రుడికి ఎక్కడ పోయినా మా పరిస్థితి ఎంత కష్టపడి నడిచినా దేవుని దర్శనం కాకుండా బయటకు వస్తామని చెప్పి ఒక నిరుత్సాహంతో ఉన్నప్పుడు ఆ గుడిలో వాళ్ళు పాలు ఇచ్చారు. మా అబ్బాయి కూడా బయటకు వెళ్ళాడు. మీరిద్దరు దర్శనం చేసుకుంటాను అక్కని తీసుకుని నేను ఆ కారు కాడికి వెళ్ళి ఆడ కూర్చుంటామంటే వద్దు అందరం వెనక్కి వెళ్దామని చెప్పాను. ఈ లోపలేదో ఆ దేవుడు మహిమ, అక్కడ గుడిలో ఈ ఉపవాసం ఉండే వాళ్ళకి అందరూ పాలు ఇస్తున్నారు క్యూలో ఉండే వాళ్ళకి. వేరే ఒక ఆమె అలా క్యూలో నా వాటర్ ఇచ్చింది, ఆ వాటర్ తాగాం. తర్వాత ఆ పాలు తాపేరికి ఒకసారి వచ్చింది. చిన్నగా ఎట్టగొట్ట కష్టం ఇష్టం దర్శనం చేసుకొని పన్నెండు గంటలకు బయటకు వచ్చాం. అబ్బా మా కర్మ వీడిపోయింది దేవుడా, ఇక నుంచి ఏమన్నా బాగుంటాం, ప్రతిసారి గుడికి పోయినప్పుడల్లా మేము ఇట్లా అనుకుంటాం. వచ్చిన తర్వాత మీకు అర్థం, మీకు తెలుసో తెలియదో మరి నా పాపాలకు శివుడు శాపాల శిక్ష వేసాడో ఏం తెలియదు కానీ మార్చి ఎనిమిది తొమ్మిది తారీఖు ఇంటికి వచ్చాము. మా ఆవిడకి అయితే కొంచెం అన్నిటికీ డౌట్, ప్రతి ఒక్కదానికి కంగారు పడుతున్నది మా ఆవిడ. మా అమ్మకు బాగలేని కాంచి అంతకుముందు కూడా వరకు కంగారు పడుతున్నది, ఎప్పుడు ఏవో ట్రబుల్స్ వస్తుంటాయి ఆమె. ఈ పొట్టకాడ ఏదో కొంచెం గట్టిగా ఉంది గడ్డలాగా అన్నీ భయపడితే ఒంగోలు హాస్పిటల్కి తీసుకెళ్ళా. ఆ డాక్టర్ ఏమన్నాడు, దీనికేం కంగారు పడాల్సిన పని లేదు, ఇది హెర్నియాలే జనరల్గా ఉంటుంది, దీనికి నో ప్రాబ్లం అన్నాడు. అయినా ఒకసారి చెక్ చేసుకోమని చెక్ చేపిస్తే మా అమ్మకి గర్భాశయంలో అదే ఫైబ్రాయిడ్స్ అనుకుని నిర్లక్ష్యం చేస్తే క్యాన్సర్ కింద మారింది. అట్లనే వాళ్ళ పెదనాన్న కూతురు కూడా అలాగే మారింది. చాలామందికి ఇలాగే జరుగుతుంటాయి. మనకు అనుభవం అయింది కదా, మన కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి అలా జరిగింది కదని చెక్ చేపిస్తే లోపల అప్పుడే స్టార్ట్ అయింది ఫైబ్రాయిడ్స్. మనం పోయింది ఒకటి, అక్కడ జరిగింది ఇంకొకటి. ఏంది భగవంతుడా నీ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటే అంటే అది మంచి అనుకోవాలి, అది బయటపడింది ముందు అక్కడ చేసుకుని రాబట్టే మాకు అది బయటపడిందేమో అని చూపిస్తే డాక్టర్ గారిని అడిగితే మొత్తం లక్ష లక్ష చిల్లర ఖర్చు అవుతుంది దీనికి అని చెప్పాడు. లక్ష ఇరవై వేలు దాకా అవుతాయి. ఇంకో కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. ఏం చేద్దాం, మళ్ళీ ధైర్యాన్ని పుంజుకొని ఇప్పుడు ఇమీడియట్గా చేయించాలంటే ఒక మూడు నాలుగు నెలలు ఆగిన తర్వాత రానిలే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత అర్జెంట్ మొత్తానికే చేయించాలి, చేయించకుండా అయితే కుదరదని చెప్పి చెప్పారు. వచ్చాము. ఇంకా అక్కడి నుంచి మొదలైన సమస్యలు. పని లేదు, పని రోజు రోజు తగ్గిపోతూ ఉంది. ఏప్రిల్లో పని తగ్గింది, మే నెలలో దానికన్నా ఇంకా తగ్గింది, జూన్ నెలలోకి వచ్చేసరికి కొంచెం తగ్గింది, జూలైలో స్టడీ అదే పని రెగ్యులర్గా ఒకటే లెవెల్ అనమాట. షాప్ రెంట్కి ఇంటికి రెంట్కి తప్పనించి మన తినడానికి ఒక రూపాయి బిల్ల రాలే. ఎట్లా ఇంకా దీన్ని అధిగమించడం ఎట్టా అనుకుంటూ ఇది యూట్యూబ్లో లైవ్లు వీడియోలు చేసుకుంటా ఉన్నాం. ఇది కూడా సక్సెస్ లేదు. లైవ్ పెడితే వచ్చి మమ్మల్ని బండబూతులు తిడుతున్నారు. నాయన మేము బతుకు తెరువు కోసం పెట్టుకున్నారా, మా జోలికి రావద్దన్నా కూడా మిమ్మల్ని అట్ట కూడా బతకనీయమనే లెక్కలో ఎంట పడి తిడతా ఉండారు. ఒకటి ఆకలి మంట, ఇంకొకటికి ఏంటంటే వాడిని పూర్తిగా కుటుంబాన్ని లేకుండా చేయాలి, పగ అలా ఉంటుంది, ఎక్కడ కూడా నేను బతకకుండా చేయకూడదని. ఇట్లా పని తక్కువగా నడుస్తుంది. ఈ లోపల ఈ లైవ్లు చేసేటప్పుడు అక్కడ మనకి యూట్యూబ్లో కూడా కొంతమందికి అనుకోకుండా గొడవలు వచ్చినాయి, దానివల్ల కూడా కొంచెం క్రోధం, టెన్షన్స్ వచ్చినాయి. ఈ లైవ్ చేసేటప్పుడు జనాలు ఎంకరేజ్ చేయాలని వచ్చే వ్యూవర్స్ని, నాకు వచ్చేది ఇరవై మంది ఇరవై ఐదు మంది, పాటలకు బాగా స్టెప్స్ వేసేవాడిని. అంటే మన బాధను లోపల పెట్టుకుని ఏదో ఒక విధంగా సక్సెస్ కావాలి, ఇది మనకి ఇటు ఎటు సపోర్ట్ లేదు కదా వృత్తిపరంగా. వృత్తిపరంగా మనకి ఇచ్చే కస్టమర్లు వేరే షాప్ పెట్టారు, ఇంకొక రెండో షాప్ పెట్టారు, మన మీద ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాం కాబట్టి మన మీద ఏ వాళ్ళు వచ్చిన టైంకి చేసి లేకపోవటం, టైంకి అందించలేకపోవడం జరిగితే వాళ్ళు ఏ చిన్న చిన్న గొడవలు కోపాలు పెట్టుకుంటారు అందరూ. అందుకని వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయారు. ఈ మేస్త్రి ఇతనికి ఇప్పుడు పొగురు అనసాలరని, పొగురు అనేసేది ఏముంది, అక్కడ వాళ్ళు వచ్చిన టైంలో నలుగురు ఒకసారి వస్తే అందించలేము పని. నాకు కొంచెం వయసు పెరిగింది కాబట్టి షుగర్ అయ్యి ఉండే కాబట్టి కొంచెం టెన్షన్ వస్తుంది. ఫోన్ వచ్చినా కానీ పని తొందరగా వచ్చినా నాకు టెన్షన్ వచ్చి గుండెలు కాలు చేతులు చల్లబడిపోతాయి. ఇలా వాళ్ళు కొరవలు పెట్టుకుని అందరూ పక్కకి వెళ్ళిపోయారు. ఈ లోపల సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నేను వెంటనే బాగా యూట్యూబ్ని రేజ్ చేసుకుందాం, సూపర్ చాట్ కన్నా దగ్గరికి వెళ్తే ఒక రకంగా బాగుంటుంది మూడు వేలు గంటలుగా అని చెప్పి నేను ప్రయత్నం చేసే ప్రయత్నంలో చాలామంది తిడుతున్నారు. రోజు ఏదో గొడవ లైవ్లో, ఇదే ఇంకా మనకు సంబంధించిన వాళ్ళే, మనం అమ్మాయిని ఇచ్చిన వాళ్ళు లేకపోతే మా బంధువుల్లో ఎవరో మొత్తానికి కలిపి ఫేక్ అకౌంట్లతో వచ్చి చండాలంగా బండబూతులు తిడుతున్నారు. ఒక్కోసారి అయితే అసలు భలే విరక్తి కలిగేది అన్నమాట జీవితం మీద. వాటన్నిటిని అధిగమించిదామని నేను ఈ స్టెప్స్ వేయటంలో ఎవరేం చే ఎవరి నరుడి దృష్టికి నలరాయన పగిలిద్దని నాకు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు బాగా లేని ఆనందాన్ని తెచ్చుకొని ఉత్సాహాన్ని శక్తిని కూడగొట్టుకునే టైంలో బాగా ఆ రోజు అందరూ ఈరోజు నీకు ఇంకా ఉంటుంది, కాళ్ళు ఎగురుతున్నావు, కాళ్ళు ఎరుగుతాయి, చేతులు ఎరుగుతాయి, నీకు చేతబడులు చేపిస్తాం, అది చేపిస్తాం, ఇది చేస్తాం, లైవ్లోనే కామెంట్లు పెట్టడం మొదలుపెట్టారు. మరి ఏం జరిగింది ఏమో తెలియదు. ఆ రోజు సాయంత్రం బయటకు పోవటం, నడుస్తుంటే కాలు మెలిగి పెట్టడం, సైడ్ ఎముక చిట్లటం, నలభై ఐదు రోజులు బెడ్ మీద ఉన్నారు. ఆ నలభై ఐదు రోజులు బెడ్ మీద ఉంటే దాన్ని యాక్టింగ్ అన్నారు.
సానుభూతి ఎవరు చూపించాల్సిన అవసరం లేదు, కానీ మనిషి చచ్చిపోతుంటే యాక్టింగ్ అంటారు. సమాజానికి ఉన్న గుణం అది. బంధువులకైతే ఇంకా వాళ్ళకి ఇంకా వాళ్ళకి కడుపులో మంట ఎట్టుంటుందంటే వాళ్ళు డైరెక్ట్గా చంపితే కేసు అయిద్దని మానసికంగా మాటలతో చంపేయాలి కుటుంబాన్ని, ఫ్యామిలీ మొత్తం. వాళ్ళంతటా వాళ్ళే సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. వెంటాడుతుంటారు అన్ని పక్కల నుంచి కూడా. ఇది నాకు ఈ సంవత్సరం అలాగే జరిగింది. అవన్నీ దాటి సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖు దెబ్బ తగిలింది. చిన్నగా అట్టట్ట మళ్ళీ పదివేల రూపాయలు మూలిక లెక్క మీద తాలిగా తాటిగా పట్టట్టు మళ్ళీ హాస్పిటల్ ఖర్చు పదివేలు, ఆ వచ్చే ఎనిమిది తొమ్మిది వేలు పని కూడా ఆగిపోయింది పూర్తిగా. వీళ్ళు ఇంకా ఎలా బతుకుతున్నారు అనేది వీళ్ళందరి ప్రశ్న. ఎలా బతుకుతున్నారు? అప్పుడు దాకా మా అబ్బాయి కొంచెం బాధ్యత తక్కువగా ఉన్నా ఇంకా ఈ దెబ్బలు తగిలి బాధలు ఉన్న కానీ మా అబ్బాయి కొంచెం డబ్బులు ఇస్తున్నాడు. అమ్మాయి ఖర్చులకు అమ్మాయి ఇస్తుంది ఇంట్లో. ఇక నేను ఈ అందరి ప్రశ్న ఏందో ఎలా బతుకుతున్నారని. నేను ఏడు లక్షల రూపాయల స్థలాన్ని నేను మా అమ్మగారికి ఎప్పుడైతే బాగలేదో ఇంకా నాకు సపోర్ట్ లేదని వేరే షెడ్డు పెట్టారు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకు అమ్ముకున్నాను. ఆ డబ్బుల్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఖర్చు పెట్టుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వచ్చి ఈ సంవత్సరంతో అయిపోయింది. ఈ సంవత్సరం నేను చేసిన పని లక్ష యాభై వేల రూపాయల పని. నా కుటుంబం అయిన ఖర్చు నాలుగు లక్షలు. ఇప్పుడు నా ముందున్న సమస్య మా ఆవిడకి ఆపరేషన్ చేయించాలి. రేపు రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో ఆపరేషన్ ఖర్చు ఉంది ఆమెకి.
ఒకటి కాదు, రెండు ఆపరేషన్లు చేయించాల.
అదే హెర్నియాను ఫైబ్రాయిడ్స్ గర్భసంచి తీసేయాలి. మొన్న మళ్ళీ హాస్పిటల్కి పోయించాం. నా కాలు దెబ్బ దగ్గర ఎప్పుడైతే బయటకు వచ్చానో మళ్ళీ ఆమెను హాస్పిటల్ తీసుకెళ్తే మళ్ళీ ఆమెకు ఐదు వేల రూపాయలు ఖర్చు అయింది. ఈ సంవత్సరం ఆమెకి మూడు సార్లు హాస్పిటల్ చెక్ చేయించా. ఒకసారి ఆరు వేలు ఖర్చు అయింది. ఒకసారి దగ్గు ఇన్ఫెక్షన్ తగ్గకపోతే చెక్ చేపిస్తే ఒకసారి మూడు వేల ఐదు వందలు అయింది. మొన్న మళ్ళా మళ్ళీ టెస్టింగ్లకు వెళ్తే మేడం గారి దగ్గర చెక్ చేపిస్తే మళ్ళీ ఐదు వేలు అంత అయింది. నా కాలు దెబ్బ తగిలి పదివేల రూపాయలు అయింది. బెడ్ మీద రెండు నెలలు కొనుక్కుంటే ఉన్న పని కాస్త పోయింది. ఇప్పటికి ఆ పని అనేది రూమ్ రెంట్గా వస్తుంది. ఇన్ని రకాలుగా పోరాడుతున్న మమ్మల్ని ఏమంటున్నారంటే కామెంట్లు పెట్టేవాళ్ళు చెప్తున్నా, అసలు మేము ముందు బతకడానికి పోరాటం చేస్తున్నాం. ఈ ఈ బతుకు తెరువు పోరాటంలో రెండు వేల ఇరవైలో అమ్మాయి మ్యారేజ్ చేసే సమస్య వచ్చింది. అమ్మాయిది ఏదో పరిష్కారం చేయండి పరిష్కారం చేయండి, కోర్టుకు పోయినా ఎక్కడికి పోయినా ముందు డబ్బులతోటి పని. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ దగ్గర ఏదో డబ్బులు గుంజటానికో లేకపోతే వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఆస్తులు అవసరం లేదు, వాళ్ళ డబ్బులు మాకు అవసరం లేదు. వాళ్ళు లిటిగేషన్ మనుషులు, మనం ఎట్టపోయినా మనల్ని ఇబ్బంది పెడతారంటే వాళ్ళు మా దగ్గర నుంచి ఏదో లాగాలని పెళ్లి చేసుకున్న వాళ్ళు, అది కుదరకపోయారు పగబట్టారు వాళ్ళు మా మీద. మా దగ్గర ఏదో ఉందో మొత్తం లాగేసి వ్యవహారం చేయాలని పెళ్లి చేసుకున్న వాళ్ళు, వాళ్ళకి అది కుదరకపోయారు మా మీద పగబట్టారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ పగబట్టారు. మమ్మల్ని పూర్తిగా దెబ్బతీయాలని మాకు ఆల్రెడీ మాకు మా అత్తమామ తరఫున కానీ బావమరి తరఫున కానీ వీళ్ళందరూ అనుకున్నారు. అది సాధ్యం కాక వీళ్ళు గుంతలో పడ్డోళ్ళు బయటపడ్డారని వీళ్ళందరూ కూడా పగబట్టారు. మా అమ్మ అక్క తరఫు వాళ్ళు కానీ అక్క మా అమ్మ తరఫు వాళ్ళు కానీ ఎవరైతే మా ఆవిడ తరఫు వాళ్ళు మా అమ్మ తరఫు వాళ్ళు వీళ్ళందరూ పగబట్టారు.
ఇటన్నీ టోటల్ బంధువులందరూ పగబట్టారండి.
ఎందుకంటే వీళ్ళు గుంత వీళ్ళు గుంతలో పడ్డారు, గుంత నుంచి మళ్ళీ అమ్మాయి ఇంటికి వచ్చింది, ఇటు సస్తాడు అనుకుంటే నా కొడుకు తమాషా చూద్దాం అంటే ఇటు బయటపడ్డాడని వాళ్ళు ఒక పక్క పగబట్టారు. వీళ్ళేమో అనుకున్నది సాధించలేక వీళ్ళు పగబట్టారు. ఒరే నాయన,
తర్వాత మళ్ళీ కరోనా వచ్చిన తర్వాత కూడా కరోనా నుంచి బ బయటపడ్డారని కూడా అదొకటి.
అది అది ఇంకో స్టోరీలే కరోనా గురించి, అది మళ్ళీ చెప్తాను ఇంకొక వీడియోలో.
మామూలు.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో నాకు వచ్చిన సమస్యలు చెప్తున్నా. మనం ఎట్టున్నా కానీ పగపడతా ఉండారు. ఇంక టోటల్గా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వీడు కుటుంబం అనేది వీళ్ళందరిలో చనిపోవాలి, సూసైడ్ చేసుకోవాలి అనేది వాళ్ళ ఉద్దేశం.
ఏం చేస్తాం, పోరాటం చేస్తాం, తప్పకపోతే ఇంకేం చేస్తాం. వాళ్ళ కోరిక.
పోరాటం కాదు మా, ఇప్పుడు వాళ్ళేమన్నా మనల్ని సాగుతున్నారా? వాళ్ళేమన్నా మనకు తిండి పెడుతున్నారా?
ఆహా! ఇప్పుడు మాకు మాకు ఇప్పుడు ఒక్కొక్క ఎదవేమంటాడంటే, అమ్మాయి సరి చేయొచ్చంటే ఏం సరి చేద్దాం?
మా కష్టం మీద మేము బతుకుతున్నాం.
వాళ్ళు ఒక పక్క చెప్తానే ఉండం. వాళ్ళు అబ్బాయి మా అబ్బాయి ఏం పని చేయడు, మీ అమ్మాయి పోషించుకోవాలి. మా అమ్మాయికి అనారోగ్య సమస్యలు. పొద్దున పొద్దున్న ఇంటికి పోయే లోపల నేను బజార్ ఉదయాన్నే వదిలేసి టిఫిన్ తేవాలి హడావిడిగా, లేకపోతే వాళ్ళ అమ్మ హడావిడిగా చేయాలి. ఆమెకు అన్నీ ఎదురు చేస్తే కానీ ఆమె పోదు. ఎందుకంటే ఆమె శక్తి తక్కువ. ఆమె స్కూల్కి పోతుందంటే ఎన్ని రకాల పని చేయాలి. ఆమె టెన్షన్ ఇంటికాడ ఆ కోపం, ఆ స్కూల్లో కోపం అంతా మళ్ళీ మా మీద చూపిస్తుంది. ఉదయం గొడవే, సాయంత్రం గొడవే. ఇలాంటి పరిస్థితుల్లో మేము నలుగుతున్నాం. మేము మా అబ్బాయికి కూడా మ్యారేజ్ చేయాలని ఉంటుంది కదా, ఈ సమస్యలు అట్ట మ్యారేజ్ ఇది కాదు. కానీ ఏం చేద్దాం, అభిమన్యుడు లేక చుట్టూతో వ్యూహం పన్నారు, వ్యూహంలో చిక్కుకున్నాం. బయటపడలేక, లోపల ఉండలేక, సావలేక, బతకలేక సస్తూ ఉన్నాం. మేము వీడియోలో అయినా పైకి నవ్వుతూ ఎందుకు కనపడుతున్నామంటే సబ్స్క్రైబర్లు ఏమైనా పెరిగి వీడియోలు ఏదైనా రేజ్ అయితే పది రూపాయలు డబ్బులు ఇస్తే బతుకు తెరువు మార్గం కోసం ఉంటే అప్పుడు ఏదైనా చేయొచ్చు. అంటే ఒకదించుకోవటమే, కలవటం అనేది జరగదులే. ఇంకా వాళ్ళతో కలిస్తే వాళ్ళతో కలవటం అనేది ఇంక అమ్మో జరగదు.
పొగరించుకునే మార్గానికే మేము ప్రయత్నిస్తాం.
ఒకవేళ జరిగి జరిగితే మా అమ్మాయిని శాశ్వతంగా వదులుకుంటాం, కానీ మేము మటుకు వాళ్ళు పోతే. ఎందుకంటే ఇక నాకు వాళ్ళ పేరు ఎత్తితేనే గడగడ వణుకుతాయి కాలు, అంత డేంజరస్ మనుషులు వాళ్ళు. కాలుకేస్తే ఏలుకి, ఏలుకేస్తే గాలికి అసలు పుట్టు. కామెంట్లు కూడా అట్నే భయంకరంగా పెడుతున్నారు. మా బాధ చెప్తున్న మేము యూట్యూబ్ అసలు వాళ్ళ గురించి పట్టించుకోలేదు. మేమేదో లైవ్లు పెట్టుకుంటుంటే ఫస్ట్ నుంచి వచ్చి మమ్మల్ని వెంటాడుతానే వేటాడుతూనే ఉండారు. ఇప్పుడు కూడా వెంటాడుతూనే ఉండారు. ఏం జరిగిందో చూద్దాం. ఒకటి కత్తితో పొడుస్తాడు, ఒకటి మాటలతో చంపేస్తాడు. ఈ మాటలతో చంపే ప్రయత్నం చేస్తున్నారు మా బంధువులు అయితే వాళ్ళైతే.
వాళ్ళు మానసికంగా మాటలతో చంపేయాలనే ప్రయత్నం వాళ్ళది మమ్మల్ని.
మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారు. ఈ సంవత్సరం నేను చేసిన పని లక్ష యాభై వేలు, నా కుటుంబానికి అయిన ఖర్చు నాలుగు లక్షలు. అదే చెప్పాను కదా, ఉన్నవన్నీ ఇంకెక్కడెక్కడ ఉన్నాయన్నీ అమ్ముకున్నారు. రేపు మా ఆవిడకి ఆపరేషన్ చేయించాలంటే మనం మీరు ఉన్నారు కదా లైవ్లో, ఎల్ఐసిలో ఒక లోన్ తీసుకోవాలి, అది ఒకటి ఉంది. ఇంకా రేపు అన్నీ అయిపోతాయి. ఇంకా రేపు జీవితం గురించి నాకు ఆలోచన లేదు. రేపు ఎలా జరిగితే నాకు తెలియదు. యూట్యూబ్ సక్సెస్ సక్సెస్ కావడానికి కూడా కానీరు వీళ్ళందరూ కలిసి. కానీ ప్రే బయట ఉండే వాళ్ళు చాలామంది మన సపోర్ట్ చేస్తున్నారు. చూడండి, ఇది మధ్యతరగతి బాధలు ఇలా ఉంటాయి. ముందు నుయ్యి వెనక గొయ్యి. ఏది పరిష్కరించి పరిష్కరించంటే ఏం చేస్తాం? పొద్దున్నే తిండి కోసం పోరాడతామా, అనారోగ్య సమస్యల కోసం పోరాడతామా, అక్కడ పని లేక బాధపడతామా, ఏ విధంగా పోరాడతాం? అదేంటే సంపాదించిన చేత కాదు అంటారు.
సంపాదించేత కాకపోతే ఇంత పిల్లల్ని ఎట్ట చదివించాము, నన్ను ఎట్టా చూసుకుంటున్నావు?
మాకు సంపాదించిన చేత కాక కాదు, పరిస్థితులు కాలం అనుకూలించాల. నేను ఎప్పుడు కష్టపడతాను, నేను ఎప్పుడు శరీరాన్ని దాచిపెట్టుకోలే చిన్నప్పటి నుంచి. నాకు సంబంధం ఏమంది, నాకు సంబంధం లేని నా శత్రువులు అవుతారు పనిచ్చే కాడి నుంచి ఎక్కడ కూడా. అది నా రాత జన్మరాత నాకు తెలియదు. అది మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చావలేము బతకలేము, మధ్యతరగతి బతుకులు ఇలా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ అంటే నీకు నాలుగు లక్షలు ఖర్చు అయితే లక్ష యాభై వేలు తప్ప చెప్పాను కదా, నా ఉన్న స్థలం అమ్ముకున్నాను రెండు సంవత్సరాల క్రితం, దాంతో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వస్తాను. ఇంకా ఆపరేషన్ చేయించడానికి ఎల్ఐసి లోన్ తీసుకోవాలి. కాస్త కోస్త పిల్లలు ఎవరి ఖర్చులకు వాళ్ళు ఇస్తున్నారు. మా అమ్మాయి ఖర్చులకు మా అమ్మాయి ఇచ్చుకుంటుంది, మాకేం పెట్టాను, నా ఖర్చులకు నేను సంపాదించుకుంటున్నాను, మా అబ్బాయి ఖర్చులకు మా అబ్బాయి ఇస్తున్నాడు. ఇలా కుటుంబాన్ని నడుపుతున్నాం.
ఇప్పుడు కష్టం, మనం కష్టపడి బతుకుతుంటేనే అట ఎట జరుపుతున్నాం.
అంటున్నారు. మరి ఊరక తిరిగే వాడికి ఎట జరుగుతుందో, జరిగి గాలికి తిరిగే వాడికి ఎట జరుగుతుందో వాళ్ళని ప్రశ్నించరు.
ఊరక తిరిగేవాడికి ఎట్ట జరుగుతుందో వాళ్ళని ప్రశ్నించరు. వాళ్ళ తరపు బంధువులందరూ అడగండి. మీరు ఏంటంటే ఇది అమ్మాయి సమస్యని పరిష్కరించడానికి అవకాశం లేదు, వగదించుకోవడం తప్పనించి అవకాశం లేదు. ఆ వగదించుకోవాల ముందు మేము మాకు నెల రెగ్యులర్ ఇన్కమ్ మీరు మాకు అడ్డం పడకుండా ఉంటే మా వీడియోలు వాటికి మేము ఏదైనా యూట్యూబ్లో ఇన్కమ్ మొదలైతే వగదించుకునే ప్రయత్నం చేస్తాం. మీ సొమ్ము వద్దు, తక్కువ వద్దు, మీ దగ్గర ఏమైనా కొబ్బరి పిసుక్కోవటం, మీరు అవతల సొమ్ము తినాలనుకున్న మా సొమ్మే అన్ని అన్ని రకాలుగా అన్ని విధాలుగా మోసపోయి పెళ్లి ఖర్చులు నష్టపోతాం. ఎంత అనేది అయితే చెప్పలేము. పెళ్లి ఖర్చులు చాలా అయింది ఖర్చు, ఆ పెళ్లి ఖర్చులు మేమే నష్టపోతాం. కొన్ని రోజులు వెయిట్ చేయండి, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మేమే మాకు కొంచెం శక్తి వచ్చిన తర్వాత పోరాటం చే వగదించుకుంటాం. లేదు మాకు వీడియోలు కిట్టిన అడ్డం పెడుతున్నామంటే ఇది ఎన్ని సంవత్సరాలే మీరు ఇటు కామెంట్లు పెట్టేకంతగా ఈ సమస్య పరిష్కారం కాదు.
మీరు పెట్టే కొద్దీ వస్తూనే ఉంటాయి వీడియోలు.
ఇది ఎప్పుడు పరిష్కారం అయిందంటే ఏదో ఒక రోజు పరిష్కారం దేవుడు చేస్తాడు, అప్పుడు దాకా ఆగాల్సింది. మమ్మల్ని ఇబ్బంది పెట్టినంతకాలం ఈ సమస్య పరిష్కారం కాదు. ఒకటి మటుకు చెప్తున్నా, మీరు ఎన్ని రకాలు చేసినా ఏది చేసినా మటుకు మా అమ్మాయి ఇంకా అతనికి సంబంధం ఉండదు.
చెప్పేసింది మా అమ్మాయి కూడా చెప్పేసింది
మా అమ్మాయి కూడా చెప్పేసింది, ఒకవేళ మా అమ్మాయి మనసు ఏదైనా మారితే మా కూతుర్ని శాశ్వతంగా వదులుకోవడానికి సిద్ధమే, కానీ నేనుగా మిమ్మల్ని తగిలించుకోవడానికి నాకు అసలు ఇష్టమే లేదు, నా వల్ల కాదు. నాకు బతక నాకు నాకు కొడుకున్నాడు, భార్య ఉంది, వాళ్ళని నేను చూసుకోవాలి కాబట్టి చెప్పాను కదా. ఒకటి సమస్య అయినప్పుడు ఆ సమస్యని శరీరంలో ఒక అవయవం దెబ్బతింటే అవయవాన్ని తీసేస్తారు, కానీ శరీరాన్ని మొత్తాన్ని ప్రాణం పోగొట్టుకోరు కదా. ఇది కూడా అలాగే. మీరు కూడా ఎలాంటి వాళ్ళంటే క్యాన్సర్ వ్యాధులు ఒక గడ్డ కట్ చేస్తే ఇంకో గడ్డ వస్తుంది పక్కన.
అది కరెక్టే.
అందువల్ల మీ మీ పొత్తు పెట్టుకున్న కనుక ఉన్న మనిషి ఆ మనిషి క్యాన్సర్ వ్యాధి వచ్చిన మనిషిని బతికించలేక ఎలా వదిలేసుకుంటామో మీ పరిస్థితి కూడా అంతే. మిమ్మల్ని వదిలేసుకోవడం తప్పనించి మీతో కొనసాగటం మా వల్ల అయిపోయింది. ఎందుకంటే అందరం పోతాం సంగతి. నమస్కారం.
మనమే రావాలన్నారు కదా, మనం వచ్చేదాకా ఆగమని చెప్పు.
మేము వచ్చేదాకా మీరు మమ్మల్ని డిస్ట మీరు మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయకుండా మమ్మల్ని కామెంట్లు పెట్టకుండా ఉంటే మటుకు ఏదో ఒక సమస్య పరిష్కారం అవుతుంది.
ఆగండి, ఇంకా కామెంట్లు ఏం పెట్టద్దు.
మీరు ఇట్టనే అంటా ఉండనుకో ఎన్ని రోజులైనా కొనసాగుతాడు. ఎందుకంటే చెప్పాను కదా నా పరిస్థితి బాగలేదు, ఆర్థిక పరిస్థితి. ముందు నేను బతకడానికే ప్రయత్నం చేస్తాను. సమస్య మీద ఎక్కడ దృష్టి పెడతాను? దృష్టి పెట్టడానికి అవకాశం లేదు. ఎవరికైనా బతకడం కదా ముఖ్యం. ఆలోచన చేసుకోండి.
సరే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా కానీ దేవుడు ఒక పరిష్కార మార్గం చూపించేదాకా మనం వెయిట్ చేయాలా, అది ఒకటి మీకు చెప్పగలను. బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు పెట్టద్దు,
డ్రామా యాక్టర్లు అంటున్నారు. డ్రామా ఆ యాక్టింగ్ అయినా సిద్ధం, ఎందుకంటే బతకాలి కదా, ఇంక ఏదో ఒకటి యాక్టింగ్ చేసుకుని బతకాలి కదా, బతకడం ముఖ్యం.
అంతకన్నా డ్రామా యాక్టింగ్ వాళ్ళు.
మీరు మీరు చేసిన యాక్టింగ్ కన్నా ఎవరు చేయలేరు. ఎంత వినయ విధేయతలు నటించారో, ఎంత నక్క వినయాలు నటించారో, మీకన్నా యాక్టర్లు ఎవరున్నారు?
అమ్మో,
మామయ్య గారు మామయ్య గారు అత్తయ్య గారు గారెలతోటే గారెలతోటే గార పట్టించారు మాకు.
మీ కుటుంబం మొత్తం డ్రామా కంపెనీకి బాగా పనికి వస్తుంది అయ్యా.
Thank you.
అది.